హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు తింటే పులుసు కానీ పీసెస్ కానీ టేస్టీగా ఉండాలి, నీచు వాసన ఉండకూడదు. నేనైతే ఇట్లా చేస్తాను, నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను. చేపల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం ఇవి వేసుకొని మంచిగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చేతులకు ముళ్ళు గుచ్చుకుంటాయి కాబట్టి జాగ్రత్తగా వాటికి పట్టేటట్టు అన్ని చేపలకు పట్టేటట్టు పెట్టి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న ఆయిల్లో చేపలు అనేది ఫ్రై చేసుకుంటున్నాం. మరి పులుసు అన్నారు, ఫ్రై చేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? నేను చేపల కూర చేసినా చేపల పులుసు చేసినా ముందుగా అయితే ఈ ఫిష్ అన్నిటిని ఫ్రై చేసుకుంటా. మరీ మాడిపోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇవి పచ్చిదనం పోయి ఫ్రై అనేది కావాలి. లైట్గా మనకి ఫ్రైనే అనుకున్నప్పుడు తీసేయాలి. నేను ఫ్రై చేయకుండా ఎప్పుడు కానీ కూర కానీ పులుసు కానీ చేయలేదు. ఇలా ఫ్రై చేసుకొని మనం పులుసు పెట్టుకుంటే ఏంటంటే చేపల కూర అనేది నీచు వాసన రాదు. ఇంకా ఈ ఫ్రై అవ్వడం వల్ల మనకి చేపలు అనేవి పులుసులో విచ్చుకపోవు. ఇంకా చేప టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఎప్పుడైతే నా స్టైల్లో నేను ఎప్పుడు ఇట్లనే చేస్తానండి. ఆల్రెడీ ఒక వీడియో అనేది షేర్ చేసిన, అది ఫిష్ గ్రేవీ కర్రీ, అది చిక్కగా ఉంటుంది, అది పులుసు తక్కువగా ఉంటుంది, దాన్ని చేపల కర్రీ అనుకోవచ్చు. సో నా స్టైల్లోనే చేస్తాను, నేను ఎప్పుడు చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే చేపల పులుసు. ఇలా చేపలన్నీ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా ఈ చేపలు ఫ్రై చేసిన ప్యాన్ ఉంది కదా, అటు పక్కకు పెట్టుకొని దీని మీద ఇంకొక గిన్నె అనేది పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా పులుసులోకి. ఒక నాలుగైదు ఉల్లిగడ్డలండి పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా, అవి అయితే కొద్దిగా నూనె వేసి దాంట్లో వేసుకుంటున్నా. ఇవి కలర్ అయితే చేంజ్ అవ్వాలి ఉల్లిగడ్డలు. ఇక కలర్ మారిన తర్వాత చల్లగైన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇక్కడ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను మిక్సీ జార్లో. ఇప్పుడైతే మళ్ళీ నేను చేపలు దేంట్లో అయితే ఫ్రై చేసినో అదే ప్యాన్ మళ్ళీ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ప్యాన్లోకి కొంచెం అంటే ఆయిల్ ఉంటే కనుక మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ అయితే కొద్దిగా ఉంది అనుకుంటే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది కొద్దిగా ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలి. అయింది అనుకున్నప్పుడు మనం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవి రెండు కూడా మళ్ళీ ఆయిల్లో మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు వేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. మనకి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకుంటున్నా. ఆల్రెడీ చేపలకు పట్టించినామండి కొద్ది కొద్దిగా మనము. మళ్ళీ కొద్దిగా ఈ మసాలాలో వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న చేపలని దీంట్లో వేసుకోవాలి. ఇంక ఈ చేపలకు కూడా నూనె బాగా పట్టి ఉంటుంది మనం ఫ్రై చేసుకున్న ముందే కాబట్టి. మసాలా వేసినప్పుడు మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఆయిల్ అనేది కొద్దిగా తక్కువనే వేసుకోండి, చూసి వేసుకోవాలి ఎవరు ఎంత ఆయిల్ వాడుతున్నారు అనేది. ఎందుకంటే ఈ నాన్ వెజ్లలో ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, లేదంటే టేస్ట్ కూడా మంచిగా ఉండదు నూనె ఎక్కువ వేయకపోతే. ఇంకా ఇవి చేపలు వేసిన తర్వాత కదిపొద్దండి. ఇప్పుడైతే నేను చింతపులుసు వేసుకుంటున్నా. చింతపులుసు ఎంత వేసినా అంటే ఇంచుమించు ఒక చిటాకు ఉంటుందండి. నేను గుప్పిడితో పట్టుకొని వేసిన అంత చింతపండు రసము. ఇక జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి కాబట్టి. ఇక్కడ పెట్టుకునే మనం పులుసు కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువనే యాడ్ చేసుకోవాలి.
రుచికి చూసుకోవాలండి. ఒకసారి అన్నీ వేసిన తర్వాత కలుపుకొని మనకు ఉప్పు, కారం, పులుపు అన్ని టేస్ట్ సరిపోయినా లేదో చూసుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నిటికి బదులుగా మనం ఫిష్ మసాలా మనకి రెడీమేడ్గా దొరుకుతుందండి ప్యాకెట్లల్లో, అది ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గ్రేవీ చిక్కగా రావడానికి. ఇంకా మనం పులుసు వేసి మసాలాలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మా ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నేను చేపల కర్రీ అండి, గ్రేవీ చిక్కగా ఉండేది అయితే వీడియోలో ఆల్రెడీ షేర్ చేసిన లింక్ ఇస్తాను అండి కింద, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.